Soniya అక్క రీ ఎంట్రీ ఫిక్స్. ఆడియన్స్ ఎంత వద్దంటున్నా సోనియా అక్కనే కావాలి అంటున్నాడు బిగ్ బాస్. ఆల్రెడీ ఫోర్త్ వీక్లో ఆడియన్స్ అందరూ ఎంతో కష్టపడి సోనియాని హౌస్ నుంచి ఎలిమినేట్ చేయడం జరిగింది. ఈ ఎలిమినేషన్లో పెద్ద హస్తమైతే నిఖిల్ ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. నిఖిల్ గేమ్ నెగిటివ్ అవ్వకుండా ఉండాలి అంటే సోనియా బయటికి వెళ్ళాలి అంటూ చాలా ప్రయత్నాలు చేసి మరి సోనియాని హౌస్ నుంచి బయటికి ఎలిమినేట్ అయ్యేలా చేశారు. ఎలిమినేట్ అయిన సోనియా కూడా ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో బిగ్ బాస్లో నన్ను నెగిటివ్గా పోర్ట్రే చేశారు అందరూ అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అదేవిధంగా బిగ్ బాస్ ఆఫర్ చేసిన రీ ఎంట్రీ ఆఫర్ని కూడా రిజెక్ట్ చేస్తూ, కానీ బిగ్ బాస్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలాగా సోనియా అక్క వెనకతల పడి మరి పెద్ద ఆఫర్నే ఇచ్చి రీ ఎంట్రీ ఫిక్స్ చేయించారు. ఆల్రెడీ నిఖిల్ అయితే హౌస్లో ఎంతగానో బాధపడుతున్నాడు సోనియా కోసం. ఫుడ్ టాస్క్లో కూడా నాకు అందరికంటే సోనియానే ఇష్టం అంటూ చెప్పుకుంటూ రావడం, మరొక వైపు బిగ్ బాస్ వీకెండ్ ప్రోమోస్లో కూడా నిఖిల్కి సోనియా అంటే ఇష్టం అని చెప్పడం, ఇలా ప్రతి విధాలుగా అయితే నిఖిల్ మరియు సోనియాలకి మధ్యన ట్రాక్ నడపడానికి బిగ్ బాస్ అయితే ప్రతి ప్రయత్నం చేస్తూ సోనియా రీ ఎంట్రీని అయితే ఖచ్చితంగా 100% కన్ఫర్మ్ చేసేశారు.